నమస్తే. అతి సర్వత్ర వర్జయేత్ అని అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు. అదేవిధంగా కణాలు విభజన చెంది సక్రమంగా విభజన చెందితేనేమో ఒక పర్టికులర్గా ఒక మంచి ఆకారం మనిషిగా మనం రూపుదిద్దుకుంటాం. అట్లాగే మన శరీరంలో రిపేర్ మెకానిజమ్స్లో కూడా ఈ కణ విభజన అనేది చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్. సో ఇదే కణాలు విభజన చెందడము అనే ప్రక్రియ గనక గతి తప్పితే, అదే అతిగా అయిపోతే గనక అదే nothing but cancer. So world cancer day సందర్భంగా క్యాన్సర్ గురించి మనకున్న రకరకాల అనుమానాలు కావచ్చు, కొత్తగా వచ్చిన ట్రీట్మెంట్స్ కావచ్చు, ఇలాంటి అనేక విషయాల గురించి తెలుసుకుందాం. Amor hospital managing director and senior ortho oncologist doctor Kishore B Reddy గారితో ఉన్నాను నేను. ఆయనతో మాట్లాడి దీని గురించి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్కారం, good morning.
So first of all cancer అంటే అఫ్కోర్స్ అందరికీ తెలిసిందే. కాకపోతే ఎక్కువ మందికి ఎంత తెలుసుకున్నా కూడా అనేక డౌట్స్ అనేవి ఎప్పటికీ అలా ఉండిపోతూనే ఉంటాయి. సో కాబట్టి నేను ఒకటి మెయిన్ ఒక ర్యాపిడ్ ఫైర్గా ఎక్కువ మందికి ఉండే డౌట్స్ వన్ బై వన్ అడుగుదాం అనుకుంటున్నాను.
Sure.
So first and important thing, cancer is a death sentence అని భయపడతారు. అది నిజంగా క్యాన్సర్ డెత్ సెంటెన్స్గా మనం భయపడొచ్చా ఇవాళ రోజున?
సో ఇది this was a myth, this is a myth actually. అంటే క్యాన్సర్ అనేది ఒక రోగం, అందులో డౌట్ ఏం లేదు. క్యాన్సర్లో లాస్ట్ ట్వంటీ థర్టీ ఇయర్స్లో చాలా పరిశోధన అయింది, దాంట్లో డెవలప్మెంట్ అయింది. And understanding of a cancer, అంటే క్యాన్సర్ని అర్థం చేసుకునే విధానం కానీ, దానికి ట్రీట్మెంట్కి సంబంధించిన విధానం కానీ, లేకపోతే అప్రోచ్ టు ఒక్కొక్క వ్యాధి కొరకు ఒక్కొక్క ఒక స్పెసి స్పెసిఫిక్గా ట్రీట్ చేయడం జరగడం ఉంది. అంటే it's it's not a common pool now, it's it's sub divided. And అలానే ఆ ఏవైతే జీన్ మ్యూటేషన్స్ వల్ల ఈ క్యాన్సర్ కలుగుతుందో దాని దాని అండర్స్టాండింగ్ చాలా ఇంప్రూవ్మెంట్ అయ్యింది. అలాగే కీమోథెరపీ కానీ, సర్జరీ కానీ, రేడియోథెరపీ కానీ you know చాలా you know improvement అయ్యింది. లైక్ you know నా ఇప్పుడు వచ్చిన రేడియేషన్ మిషన్లో ఈవెన్ వన్ మిలీమీటర్ తేడా లేకుండా we can actually target and we can precisely give that radiation to that particular part. So అంత స్పెసిఫిక్గా, అంత ఎర్రర్ ఫ్రీగా మనం ఇప్పుడు మన దగ్గర అమోర్లో ఉన్న cancer machine is one of the latest machine. It's got a robotic arm. So దీంతో ప్రిసిషన్ పెరిగిద్ది అండ్ చుట్టుపక్కల ఉన్న నాన్ క్యాన్సర్ కణాలు కానీ, నాన్ క్యాన్సర్ ఆర్గన్ కానీ వాటికి డ్యామేజ్ అనేది మినిమైజ్ అవుద్ది.
So not only this, అలాగే సర్జరీస్. ఇప్పుడు ఆర్థోపెడిక్ ఆంకాలజీ అనేది ట్వంటీ ఇయర్స్ బ్యాక్ ఎవరికి లేదు, అంటే that branch was not there. So last గత almost like fifteen years I been practicing orthopedic oncology in Hyderabad. So ఇప్పుడు ఆర్థోపెడిక్ ఆంకాలజీ అనేది ఒక ఒక సపరేట్ బ్రాంచ్ అయింది. And not only orthopedic oncology, అలానే బ్రెస్ట్ క్యాన్సర్కి స్పెసిఫిక్గా సర్జన్స్, తర్వాత you know gynaec క్యాన్సర్కి సపరేట్గా, లేకపోతే ఎండోక్రైన్ క్యాన్సర్స్కి సపరేట్గా, అట్లా సబ్ డివిజన్స్ అనేది అయ్యాయి. సో దాంతో ఎక్స్పర్టీస్ పెరిగిద్ది. సో అలాగే కీమోథెరపీకి వచ్చేసి మనకు టార్గెటెడ్ థెరపీ, ఇమ్యూనోథెరపీ, ఈ ఈ type of advanced understanding and genetic mutation వల్ల టార్ టార్గెట్ చేసి ఆ క్యాన్సర్ కణి కణితుల్ని మనము టార్గెట్ చేసి దాన్ని ఎరాడికేట్ చేసి ఇంత అడ్వాన్స్మెంట్ వచ్చినప్పుడు ఆ ఆ ఒకప్పుడు అంటే ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ఉన్న అవగాహన, అంటే క్యాన్సర్ అంటే డెత్ సెంటెన్స్ అని మీరు అన్నారు కదా, ఆ అది పోయింది ఇప్పుడు. Now there are two aspects. One, we should try and prevent cancers in wherever we can. అంటే ఎక్కడైతే మనకి తెలుస్తుందో, లైక్ ఇప్పుడు సపోజ్ హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని ఉంటుంది, H P V, that is that is the commonest cause for one of the causes for cervical cancer. So దానికి వ్యాక్సిన్ వచ్చింది. అలాగే కొన్ని ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి, ఆ ఫుడ్ ఐటమ్స్ తిన్న తిన్నందుకు కొన్ని క్యాన్సర్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో వాటిని అవాయిడ్ చేయమని చెప్తాం. లైక్ స్మోకింగ్ ఉంది, లంగ్ క్యాన్సర్స్ డైరెక్ట్ రిలేషన్ ఉంది. So we can avoid those and prevent cancers wherever possible. But if at all someone unfortunately gets cancer, then next thing is early detection. So ఎర్లీగా డిటెక్ట్ చేయాలి. ఎర్లీగా డిటెక్ట్ ఎలా చేస్తాము? స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ త్రూ చేస్తాం.
ఇప్పుడు మీరు స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ అంటే ఆల్వేస్ స్క్రీనింగ్ టెస్ట్లు అనేవి జనరల్గా మనం చూసేది ఏ టైప్ ఆఫ్ క్యాన్సర్కి ఈ రకమైన టెస్ట్లు అనేవి, ఇప్పుడు లైక్ బ్రెస్ట్ క్యాన్సర్ అంటే mammography చేయించుకోవాలని.
Correct correct correct
but ఒక ఆరోగ్యవంతమైన మనిషి నాకు క్యాన్సర్ వస్తుందా లేదా అని తెలుసుకోవాలంటే ఏ రకమైన స్క్రీనింగ్ టెస్ట్లు జనరల్గా జనరల్ ఆస్పెక్ట్లో చేయించుకోవాలి?
sir సో there they are ఇప్పుడు మన అమోర్లో కూడా we have designed certain test for certain age groups. Like ఎవరైనా మనకి అబౌవ్ సీనియర్ సిటిజన్ ఏజ్ గ్రూప్కి వచ్చారనుకోండి, దాంట్లో కొన్ని కంప్లీట్గా దాంట్లో ఈవెన్ ఇంక్లూడింగ్ క్యాన్సర్కి సంబంధించిన టెస్ట్ టెస్ట్లన్నిటికీ మీరు చెప్తున్నట్టు మ్యామో, ప్యాప్స్మియర్, ఇంకా పిఎస్ఏ, అంటే కొన్ని కొన్ని ఇప్పుడు సపోజ్ మేల్స్లో కొన్ని కామన్ క్యాన్సర్స్ ఉంటాయి, కొన్ని ఫీమేల్స్లో కొన్ని క్యాన్సర్స్ ఉంటాయి, కామన్ క్యాన్సర్స్ ఉంటాయి. I'm not talking about odd cancers, but I'm talking about common cancers. వాటిని దాన్ని మనం కొన్ని బ్లడ్ టెస్ట్ల ద్వారానో కొన్ని చిన్న నాన్ ఎక్స్పెన్సివ్ స్క్రీనింగ్ మెకానిజమ్స్ ద్వారా, లైక్ మ్యామోగ్రఫీ అన్నారు, అలాంటి ద్వారా మనము పరిగెట్ అంటే ఎర్లీగా డిటెక్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఇన్ కేస్ దాంట్లో ఏమైనా మనకు పాజిటివ్ వస్తే then we go ahead with multiple, అంటే ఇంకా ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేయడం అనేది జరుగుతుంది. So at least what I would recommend is ఎర్లీ డిటెక్షన్ కొరకు నేను ఇందాక చెప్పినట్టుగా ఒకటేమో prevention, but in unfortunately if someone gets a cancer or there is a tendency of getting a cancer, then early detection is something which is mandatory. అది ఎప్పుడు అవుతుంది? మనం పీరియాడిక్గా స్క్రీనింగ్స్ చేసుకుంటే అవుతుంది. So I would recommend everyone above fifty at least yearly once to get certain blood test bloods and some test done, which actually encompasses even cancer screening. So అది అది because why fifty అని అనొచ్చు మీరు, అంటే ఫార్టీ లోపల థర్టీ లోపల కూడా క్యాన్సర్స్ వస్తున్నాయి. But if you see a demographic way, అంటే ఫ్రమ్ బర్డ్స్ ఐ వ్యూ పైనుంచి చూసినప్పుడు అబోవ్ ఫిఫ్టీ సిక్స్టీ ఉన్న వాళ్ళ cancers are more common. That doesn't mean that కింద వాళ్ళకి లేకపోతే ఎర్లీ ఏజ్ వాళ్ళకి రాదు అని కాదు, బట్ అది మోర్ కామన్ కాబట్టి దాన్ని ఫోకస్ చేయాలి. ఇప్పుడు అందరికీ ఇప్పుడు కార్పొరేట్స్ ఉన్నాయి, ఎవరైనా కార్పొరేట్స్లో వర్క్ చేస్తారు, ఎంఎన్సీస్లో, వాళ్ళకి ఎవ్రీ ఇయర్ is mandatory వాళ్ళకి బ్లడ్ టెస్ట్లు లేకపోతే బాడీ చెకప్ చేసుకోవడం అని mandatory, because the company gives them coupons or encourages them to do that. So that that becomes a mandatory thing, because also they are covered with insurance. Those insurance companies compulsory చేయిస్తారు వాళ్ళని, because వాళ్ళ రిస్క్ పెరుగుతుంది కాబట్టి. సో ఇదే మనం మనం కూడా జనరల్ పబ్లిక్ కూడా I would recommend to periodically get tested, so that ఆ టెస్ట్లో క్యాన్సర్ సంబంధించిన టెస్ట్లు కూడా ఇంక్లూడ్ అయ్యి ఉండాలి. So coming to your first question, like ఇప్పుడు whether cancer is a death sentence, నేనైతే మిత్ అని చెప్పాను. సో ఎందుకు అంటే ఈ స్టేజ్ వన్ టూలో మనం డిటెక్ట్ చేసే క్యాన్సర్స్ చేయగలిగితే కంప్లీట్ క్యూర్ లేదంటే percentage of cure is very very high.
Yes,
అదే స్టేజ్ త్రీ ఫోర్లో ఉంటే then we're looking at a palliation, అంటే we can అంటే క్యూర్ నుంచి పాలియేషన్ అవుతుంది. అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్కి రెండు రకాలుగా ఉంటుంది. ఒకటేమో క్యూరేటివ్, అంటే ఒక క్యాన్సర్ని కంప్లీట్గా మనం ఎరాడికేట్ చేసి లైఫ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తే దాన్ని క్యూరేటివ్ ట్రీట్మెంట్ ఉంటుంది. అదే అడ్వాన్స్ స్టేజెస్లో స్టేజ్ త్రీ ఫోర్లో అంటే ఆల్రెడీ క్యాన్సర్ కణుతులు అనేవి వేరే దగ్గర పాకిపోయాయి, అలాంటి వాళ్ళకి మనం యాక్చువల్గా పాలియేటివ్ ట్రీట్మెంట్ ఇస్తాం. పాలియేషన్ అంటే ఏంటి? Prolonging the life, making the అంటే ఇప్పుడు కొన్ని నెలలు బతికే వాళ్ళని సంవత్సరం బతక సంవత్సరాలు బతకడానికి మనం ట్రై చేసి కొన్ని థెరపీస్ ద్వారా చేయవచ్చు. అలాగే to make the patient comfortable till the time they are, అంటే ఉన్నంతకాలం కంఫర్టబుల్గా పెయిన్ ఫ్రీగా నార్మల్గా ఉండేటట్టు చేయడం రెండో principle. I'm talking about principles. And the third principle is to make the patient independent till the time they live, quality of life.
quality of life.
అక్కడ ఆర్థోపెడిక్ ఆంకాలజీ మాకు అంటే వేరే క్యాన్సర్స్లో ఇప్పుడు breast cancer going to other part of the body అన్నా కానీ, లేకపోతే thyroid cancer going to other part of the body అన్నా, lung cancer going to other part of body అన్నా, అక్కడ ఆర్థోపెడిక్ ఆంకాలజీ సెకండరీ క్యాన్సర్స్కి వస్తుంది.
అక్కడ we try and make the patient independent till the time they live. So give thereby giving them a quality of life.
ఇప్పుడు మామూలుగా మీరు స్క్రీనింగ్ టెస్ట్లు చెప్పారు, ఓకే కరెక్టే, కానీ స్క్రీనింగ్ టెస్ట్లో ఉంటే అప్పుడు బయాప్సీకి పంపించడము, ఫర్దర్ టెస్ట్లు ఏవో చేస్తారు. అయితే బయాప్సీ చేయించుకుంటే కనుక క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది అనేది ఒక నమ్మకం ఉంది, దీని మీద మీరేమంటారు?
సో బయాప్సీ ఇప్పుడు స్ప్రెడ్ ఆఫ్ ఏ ట్యూమర్ ఒకటేమో అనాటమికల్గా స్ప్రెడ్ అవుతుంది, అంటే అక్కడక్కడే స్ప్రెడ్ అవ్వడము. ఇంకోటి రక్తం ద్వారా కానీ మన లింఫాటిక్స్ ద్వారా కానీ వేరే దగ్గర స్ప్రెడ్ అవుతుంది. బయాప్సీ చేసేటప్పుడు కొన్ని ప్రిన్సిపల్స్ ఆఫ్ బయాప్సీ ఉంటాయి. ఆ ప్రిన్సిపల్స్ ఆఫ్ బయాప్సీతోని బయాప్సీ చేస్తే అసలు స్ప్రెడ్ అనేది ఉండదు.
ఓ
And very localize controlled spread ఉంటుంది, విచ్ మనం సర్జరీ చేసినప్పుడు ఆ ట్రాక్ కూడా మొత్తం తీసేస్తాం. సో అందుకనేసి ఈ ఎవరైతే ఫస్ట్ లాస్ట్కి సర్జరీ చేసి ఆ క్యాన్సర్ని తీసేస్తారో వాళ్ళే బయాప్సీ ప్లాన్ చేసి చేస్తే బెటర్. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఎక్కడి నుంచి చేశారు కాబట్టి ఏ ఏరియాలో ఏ ఏరియా కంటామినేషన్ అంటే కంటామినేషన్ అంటాం కదా, అక్కడ క్యాన్సర్ కణితులు బయటకు వచ్చి ఆ టిష్యూలో వెళ్తాయి కాబట్టి ఆ ఆ పార్ట్ని తీసేయాలి. సో అందుకనేసి మేము ఎప్పుడు ఓపెన్ బయాప్సీ చేయం
ఓపెన్ బయాప్సీతో ఆ రిస్క్ ఎక్కువ ఉంటుందా?
చెయ్యం యా రిస్క్ ఎక్కువ ఉంటుంది. So we don't do open biopsies, we always do try to do needle biopsies. Ninety nine point five percent needle బయాప్సీతో సరిపోతుంది. Only point five percent sometimes we may have to do open biopsy. Open biopsy చేసినప్పుడు కూడా సర్టన్ ప్రిన్సిపల్స్ are followed. ఆ ప్రిన్సిపల్స్ ఫాలో అవుతే we don't get spread of the disease. Yes, spread of the disease అన్నప్పుడు బాగా గుర్తుంది. ఇప్పుడు కొంతమంది అట్లీస్ట్ నా బ్రాంచ్లో అంటే cancer bone and soft tissue cancers లిమ్స్లో ఈ మన ఊర్లో వాళ్ళు లేకపోతే some people in the old city or traditional మన మన సిటీలో కూడా జర్రాల దగ్గర పోయి రాపించుకోవడం తోపించుకోవడం చేస్తారు. దాంతో స్ప్రెడ్ అవుతుంది. Because మనం మసాజ్ చేసినప్పుడు the cells go into the circulation further, blood సర్క్యులేషన్లో వెళ్తాయి సెల్స్, లేదా లింఫాటిక్ సర్క్యులేషన్కి వెళ్ళినప్పుడు అప్పుడు పాకుతాయి.
ఓకే,
సో మసాజ్ మాలిష్ అనేది అబ్సల్యూట్లీ నో ఇన్ క్యాన్సర్స్.
అచ్చా, క్యాన్సర్ ఉంది అంటే డిటెక్ట్ అయిన తర్వాత ఇంకా మసాజ్ వాటికి వెళ్ళాలి.
డిటెక్ట్ అంటే వాళ్ళకి అప్పుడు తెలియదు కదా, స్వెల్లింగ్ ఉంటుంది, ఏం మామూలు స్వెల్లింగే అని చెప్పేసి తోంపించుకోవడానికి వెళ్తారు, తోంపించుకుంటారు, అది మొత్తం స్ప్రెడ్ అవుతుంది అప్పుడు.
ఓకే ఓకే
నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నాకు ఒక ఓ పేషెంట్కి ఇక్కడ ట్యూమర్ ఉండింది. ఇది జీసీటీ అనే ట్యూమర్, మామూలు ట్యూమర్ అది. జీసీటీ యూజువల్గా వేరే దగ్గర స్ప్రెడ్ అవ్వదు, only very rarely it spreads. ఆ పేషెంట్ ఏదో చిత్తూరు నుంచి వచ్చింది నా దగ్గరికి. సో ఆ పేషెంట్కి ఇక్కడ స్వెల్లింగ్ ఉందని చెప్పి తోముకు తోంపించుకున్నారు. నేను సర్జరీ చేశాను. దాని తర్వాత విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఈ ఏరియాలో ట్యూమర్ వచ్చింది, పామ్లో. పామ్లో పోవు అసలు ట్యూమర్.
సో ఇది దీనివల్ల ఇక్కడ స్ప్రెడ్ అయింది.
సో ఆ జరాలు తర్వాత తోంపీయడం అనేది absolutely no no to in cancers or tumors.
okay, ఇప్పుడు నెక్స్ట్ షుగర్స్ ఎక్కువగా తీసుకుంటే అవి క్యాన్సర్ కణాలు షుగర్స్ ని షుగర్స్ కి ఫీడింగ్ అవుతుంది, పెరుగుతుంది అని అంటారు.
Correct.
మరి అది నిజమేనా?
యా, ఇప్పుడు ఇంకా దానిపైన రీసెర్చ్ నడుస్తూ ఉంది. So what kind of sugars, final details అవన్నీ still they are doing the research. But in in principle ఏంటంటే refined carbohydrates or refined sugars, refined form of carbohydrates should be avoided. అంటే like you know any refined, like sugar. ఇప్పుడు sugar comes from sugar cane. Sugar cane is okay, but not sugar.
అంటే సింపుల్ షుగర్స్ తీసుకోవద్దు, కాంప్లెక్స్ sugars తీసుకోవచ్చు.
Complex, yes yes
okay, ఇప్పుడు ఏదైనా గడ్డ మామూలుగా శరీరం పైన ఎక్కడ ఏ గడ్డ వచ్చినా కూడా ముందు భయపడతారు. సో అట్లా ఏ గడ్డ అయినా కూడా క్యాన్సర్కే దారి తీయచ్చా? ఇది ఎంతవరకు నిజం?
yeah. సో గడ్ గడ్డలు అంటే ఏదన్నా అబ్నార్మల్ టిష్యూ రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి బినైన్ ట్యూమర్స్, ఒకటి మ్యాలిగ్నెంట్ ట్యూమర్స్. బినైన్ ట్యూమర్స్ అంటే మామూలు గడ్డలు, అంటే చాలా మందికి ఇక్కడ ఇప్పుడు నాకు కూడా ఒకటి ఇక్కడ ఉంది, that's that's a lipoma. So అది అది క్యాన్సర్ కాదు, కానీ కొన్నిసార్లు వెరీ రేర్ సందర్ సందర్భాల్లో అది క్యాన్సర్ లాగా మారే అవకాశం ఉంటుంది. ఎప్పుడు అది ఎలా తెలుస్తుంది మనకంటే, ఇన్ని రోజులు మామూలుగా ఉండి సడన్గా సైజ్ పెరుగుతున్నా, పెయిన్ పెరుగుతున్నా, లేదంటే ఆ ప్రెషర్ సిమ్టమ్స్ అక్కడ ఏమన్నా వస్తున్నా, లేకపోతే అక్కడ నుంచి పగిలి బయటకు వచ్చినా, then we're looking at something, అంటే అది ఏదైనా మారింది అనే ఒక చిహ్నం అంటారు కదా. So that is the sign of it. So అలాంటివి ఏమన్నా అవుతే మాత్రం ఖచ్చితంగా దగ్గర డాక్టర్ల దగ్గర, స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి చూయించేసుకోవాలి వితౌట్ డిలే. క్యాన్సర్ అనేవి, క్యాన్సర్ కణుతులు అనేవి అగైన్ that's నేను ఇందాక చెప్పిన బినైన్ అండ్ మెలిగ్నెంట్. మెలిగ్నెంట్ ట్యూమర్కి క్యాన్సర్కి, నాన్ క్యాన్సర్ బినైన్ ట్యూమర్స్కి డిఫరెన్స్ ఏంటంటే, మెలిగ్నెంట్ ట్యూమర్స్ జనరల్గా ఒక దగ్గర నుంచి వేరే దగ్గర పాకుతాయి, అండ్ అక్కడ పాకి అక్కడ మళ్ళీ ఆ టిష్యూలో డిస్ట్రక్షన్, అక్కడ ఇంకో ట్యూమర్ ఫామ్ అవుతుంది, ultimately patient dies. So that is a diff that is malignancy. Now coming on to benign tumor, benign tumor జనరల్గా ఒక ఒకే దగ్గర ఉంటాయి, అక్కడ నుంచి వేరే దగ్గర పాకడం అనేది ఉండదు. వెరీ రేర్ ఇన్స్టెన్స్లో పాకుతాయి, పాకినా కానీ అక్కడే ఉంటాయి, మళ్ళీ మళ్ళీ అక్కడ నుంచి ఇంకా వేరే దగ్గర పాకి పాకి పేషెంట్ చనిపోవడం అనేది ఉండదు benign tumors.
Okay
So that's a major difference between benign and malignant.
Okay మీరు చెప్పినట్టు ఆ సిమ్టమ్స్ కనిపిస్తే మాత్రం ఇమీడియట్గా విషయం.
Yes.
సో నెక్స్ట్ ఇప్పుడు క్యాన్సర్ వచ్చినప్పుడు ఉన్న పెయిన్ కన్నా కూడా క్యాన్సర్ ట్రీట్మెంట్స్ వల్ల ఎక్కువ పెయిన్ ఉంటుంది. సో బెటర్ దాన్ని అట్లా భరించుకోవడం బెటరు ఆ ట్రీట్మెంట్కి వెళ్ళే బదులు, especially in the case of chemo అని చెప్తూ ఉంటారు. అంటే అది ట్రీట్మెంట్ అంటే ఇంకా అది బాధాకరమేనా?
See, ఇది I do agree to certain extent that కొంచెం కొన్ని కీమో వల్ల కొన్ని కాంప్లికేషన్స్ అండ్ కీమో వల్ల కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ అనేవి ఉండటం అనేది సహజం.
But having said that, we have to understand ఏంటంటే లైఫ్ ఇచ్చేది కీమోథెరపీ are systemic therapy. అంటే ట్రీట్మెంట్ తీసుకుంటేనే లైఫ్ వస్తుంది, లేదంటే మనం ఏం చేయకుండా దానికి భయపడి పక్కన కూర్చుంటే మాత్రం అల్టిమేట్లీ the patient చనిపోతారు. సో మనకి ఏదైనా ఇది కీమోథెరపీ అయినా, రేడియేషన్ అయినా, సర్జరీ అయినా ఇది తాత్కాలికం. It's not a permanent, you know ఎలకాలం life long అయితే చేయం కదా. So it it has a specific cycle. అంటే ఇప్పుడు కీమోథెరపీ తీసుకుంటే ఒక ఓ త్రీ మంత్స్ తీసుకోవచ్చు, లేకపోతే సిక్స్ మంత్స్ తీసుకోవచ్చు. అది కూడా కంటిన్యూస్ ఇవ్వరు, జనరల్గా సైకిల్స్ లాగిస్తారు, ఇన్ని రోజులకి ఒకసారి. సో ఇచ్చినప్పుడు కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. లేకపోతే కీమోథెరపీ తీసుకున్నప్పుడు కొంతమందికి ఫీవర్ రావచ్చు, కొంతమందికి హెయిర్ I mean hair పోద్ది, కొంతమంది నెయిల్స్ బ్లాక్ అవుతాయి. సో ఇలాంటి కాంప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో కీమోథెరపీ తీసుకున్న తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ అన్నీ రివర్స్ అయిపోతాయి.
ఓకే, కాబట్టి no issue.
So they are non permanent, they are temporary. కాబట్టి I would strongly recommend people not to, what should I say, neglect or be scared of chemotherapy or any cancer treatment.
Okay, ఇప్పుడు ప్రెగ్నెంట్ విమెన్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కనుక క్యాన్సర్ డిటెక్ట్ అయితే ట్రీట్మెంట్ తీసుకోవచ్చా తీసుకోకూడదా అన్న ఒక మీమాంస ఉంటుంది. దీనిపై మీరేమంటారు?
See, cancer treatment అయితే తీసుకోవాలా, there is no doubt about it. Okay, now ఆ baby, whether uh, the uh, the patient can safely deliver the baby or not అనేది it's a combined decision taken by the oncologist and also the gynecologist. If safely బేబీకి ఏమీ హెల్త్ ప్రాబ్లం లేకుండా డెలివర్ చేసి హెల్తీ బేబీ డెలివరీ అవుతుంది and without compromising on mother's health అంటే then we continue the pregnancy. Otherwise we may have to terminate the pregnancy.
Okay, no issue. ఇప్పుడు క్యాన్సర్ అనగానే అది కంటాజియస్ డిసీజ్ ఏమో, అంటే వాళ్ళ గడ్డ ఉంది అంటే వాళ్ళని వాళ్ళ ద్వారా వీళ్ళకి వస్తుందేమో అనేది ఇంకా ఇప్పటికీ ఉంది జనాల్లో, దాని గురించి.
సో క్యాన్సర్కి cancer number one, cancer is not contagious. Okay, but having said that, lot of ఈ పబ్లిక్లో చాలా మిస్కన్సెప్షన్ ఉంది. So that has to be, అది అది మాత్రం మనది యాజ్ యాజ్ ఎ ప్రొఫెషనల్ నాలాంటి డాక్టర్స్ కానీ, as a as a media మీలాంటి వాళ్ళు కానీ, we have to educate to the people that this is a this is not contagious, number one, surely. So and cancer మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ అనేది పెరుగుతున్న కొద్దీ cancer prevalence in the society పెరుగుతుంది.
So ఇప్పుడు మీరు వెస్ట్లో చూడండి, యుఎస్ అన్నా కానీ, you know Japan అయినా కానీ, లేకపోతే యూరోప్లో అయినా కానీ, where life expectancy is more, ఎయిటీస్లో వాళ్ళ లైఫ్ ఎక్స్పెక్టెన్సీ ఉంటుంది, దాంట్లో క్యాన్సర్లు ఎక్కువ పెరుగుతాయి, ఎందుకంటే ఓల్డ్ ఏజ్లోనే వస్తుంది కదా.
అవును.
ఇప్పుడు మన ఇండియాలో మనం మనము ఇండిపెండెన్స్ వచ్చినప్పుడు మనది our average life expectancy was thirty two. Now it has come to seventies.
Yes.
So obviously cancer prevalence అయితే పెరుగుతుంది కదా, because the number of people who are getting old are are increasing. So the chance of getting cancers are higher absolute numbers చూస్తుంటే.
Yes.
So it is a part of our society, and as a society we have a responsibility towards all these patients. వాళ్ళ పేషెంట్స్ అని నేను పేషెంట్ అనొచ్చు, బట్ it's all these పీపుల్కి మన మనం సొసైటీ లాగా కూడా మనకు రెస్పాన్సిబిలిటీ ఉంది to take care of our people. And మన Indian culture is we take care of our our own family, our own people. That is our Indian culture, our roots అవి. మనం వెస్ట్ లాగా పోయి మన పేరెంట్స్ని లేకపోతే మన పెద్దోళ్ళని ఓల్డ్ ఏజ్లో ఏం వెయ్యం.
అవును.
So we make sure that they are they are taken care of. మనకి ఎంత టైం ఉన్నా లేకపోయినా మనం పోయి కూర్చోవాల్సిన అవసరం లేదు, but the we create a system so that they are taken care of.
Yes, that's true.
So that is our culture. So అదే కల్చర్కి స్టిక్ చేసేసి నేను చెప్పేది ఏంటంటే, ఈ all these patient unfortunate patients ఎవరైతే క్యాన్సర్లో ఎఫెక్ట్ అవుతారో వాళ్ళ టువర్డ్స్ మనం whole as a society also we have to be more empathetic and more considerate. ఎందుకంటే ఆ పొజిషన్లో ఎవరమైనా ఉండొచ్చు tomorrow. So we have to be empathetic towards them and we have to do whatever possible we can do for them.
Yes. ఇప్పుడు క్యాన్ నాకు తెలిసిన మామూలుగా నేను విన్న ఒక ఇది ఏంటంటే, పెళ్లి సెటిల్ అయిన తర్వాత అమ్మాయికి బ్రెస్ట్ క్యాన్సర్ ఉంది అనేది సస్పెక్ట్ చేయగానే ఇమీడియట్గా పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. ఎందుకు అంటే that is because of of course patient అని ఒకటి, పుట్టబోయే పిల్లలకి కూడా క్యాన్సర్ వచ్చే ఇది ఉంటుంది కాబట్టి సో we don't want అనేది వాళ్ళ పేరెంట్స్ తీసుకున్న డెసిషన్.
Right.
So అది కరెక్టా కాదా అనేది పక్కన పెడితే, is that inherited or not cancer?
So certain genes, కొన్ని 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 ఫ్యామిలీస్లో కొన్ని జీన్స్ ఉంటాయి. Those genes are prone to having cancers, especially breast కూడా comes under that, I no denying that. అలానే నా అంటే నా బ్రాంచ్ ఆర్థోపెడిక్ ఆంకాలజీకి వస్తే there is a gene called P fifty three gene. If that gene is mutated, then uh, then we do get uh, uh, cancers in the, those families. So but these uh, these are very very rare అండి, అంటే చాలా అరుదు ఇవి ఇలాంటి ఫ్యామిలీస్ మన దగ్గర చూడటం. సో అంటే అంత రేర్ దాన్ని మన దాంట్లో సూపర్ ఇంపోజ్ చేసి దాని గురించి వరి అవ్వాల్సిన పరిస్థితి అయితే లేదు.
ఇంకోటి, ఈ మొబైల్ ఫోన్స్ ఎక్కువగా వాడితే కొన్ని రకాల క్యాన్సర్స్ ఎక్కువగా ఉంటుంది, మొబైల్ టవర్స్ వల్ల, పవర్ లైన్స్ వల్ల అనేది ఒక మాటలు వినబడుతున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్?
Uh, There are some uh, radio frequency or uh, మన వేవ్స్ వల్ల ఈ సర్టన్ టైప్స్ ఆఫ్ ట్యూమర్స్కి ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అని there are certain studies which are connected, uh, I mean, uh, conducted, which showed some prevalence. Uh, but uh, as as I've told, uh, uh, concrete proof in uh, in uh, human beings have, have not been established.
అంటే హ్యూమన్ బీయింగ్ స్టడీస్లో అయితే అది ప్రూవ్ కాలేదు, యానిమల్ స్టడీస్లో ప్రూవ్ అయిందా?
ఇంకా కాల Certain uh, they have seen certain uh, uh, neurological problems in uh, uh, associated with the, in certain animals.
ఇప్పుడు కొన్ని రకాల ఫుడ్ అడిటివ్స్, ప్రిజర్వేటివ్స్, కొన్ని ఫ్లేవర్స్, వాటి వల్ల క్యాన్సర్ తొందరగా వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది.
Yes, yes. There are certain uh, uh, artificial uh, flavors and uh, certain heavy metals which are there in certain uh, uh, food items, additives or contaminants, uh, which definitely needs to be avoided. So, and the European uh, Union uh, is very, very strict about this. F D A in the U S and European Union is very strict about uh, uh, monitoring this. So, అందుకనేసి they have certain, uh, uh, they have banned certain substances to come into their uh, uh, countries.
Artificial sweeteners అని ఉంటాయి కదా, వీళ్ళ అది కూడా వాడకూడదు, artificial sweeteners.
Yes, దాంట్లో కూడా. Yes, yes, try to avoid those.
Okay, ఈ సర్జరీ చేసినప్పుడు కూడా క్యాన్సర్ స్ప్రెడ్ అవుతుంది, తొందరగా వేగంగా వ్యాప్తి చెందుతుంది అనేది ఒక అపో అపోహ, నిజమా తెలీదు, అది కరెక్టా కాదా?
డెఫినెట్లీ కరెక్ట్ సర్జరీ చేస్తే వ్యాపిం అంటే ఆ వ్యాపం వ్యాపించకుండా ఉండడానికే సర్జరీ చేసేది మనం. So if a trained person ఎవరైతే అందులో స్పెషలిస్టులు ఉన్నారో వాళ్ళు చేస్తే మాత్రం there is no spread and you know that is as simple as that. అన్నోయింగ్లో ఎవరన్నా చేసి, అంటే అనుకోకుండా వాళ్ళు చేసి దాంట్లో దాంట్లో కరెక్ట్గా ఏదైతే చేయకుండా మొత్తం మొత్తం కంటామినేట్ చేస్తే yes, there is a definitely a chance of it spreading.
Okay, expertise అనేది మోర్ ఇంపార్టెంట్.
Expertise is very important.
Deodorants వల్ల బ్రెస్ట్ క్యాన్సర్ వస్తుంది అనేది అంటారు, అంటే డియోడ్రెంట్స్ ఇక్కడ వాడతాం కాబట్టి అది కరెక్టా కాదా?
Um, I mean, there are certain studies uh, which shows that uh, certain uh, uh, components in the aerosols, uh, they contain, uh, uh, which are more prone to be carcinogenic and unnadi. Uh, so that part again, uh, uh, you know, they sh- we, we always have something called evidence-based medicine. And if you uh, if you tell me, I don't quote a one article in one newspaper or you know someone randomly writing a post. If I have to believe in certain things, I need a article which is scientifically published.
Yes. ఇక కొన్ని రకాల హెర్బల్ మెడిసిన్స్ కనుక వాడితే, అంటే చాలా మనం మార్కెట్లో వింటూ ఉంటాం ఇవి క్యాన్సర్ని క్యూర్ చేస్తాయి అని, ఆ ఆ హెర్బల్ మెడిసిన్స్ నిజంగా వాడితే క్యాన్సర్ క్యూర్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
So uh, again, again, uh, my uh, point is that evidence-based medicine. So um, uh, as as far as uh, this uh, uh, మన the the chemotherapy, radiotherapy, surgery ఏదైతే ఉందో ఆ part of treatment has got a clear cut evidence based medicine. అంటే it's evidence based medicine అంటే కరెక్ట్గా ఇది ఉంది, దానికి ఒక we have yearly book of yearly update of all the cancers, we have that. In alternative medicines, that's the problem. We don't have a standard or standardized evidence based uh, treatment. So yes, uh, I do agree there is uh, the integrated medicine అని నేను ఎప్పుడు చెప్తుంటాను, that is a way forward. Certain things, so certain థింగ్స్లో allopathy is very good, certain థింగ్స్లో Ayurveda is good, certain థింగ్స్లో homeopathy is good, certain థింగ్స్లో naturopathy is good.
Yeah, ఈ మధ్య కాలంలో ఎక్కువగా అది పాపులర్ అవుతుంది.
So అన్నిటినీ అండర్స్టాండ్ చేసుకొని ఇంటిగ్రేట్ చేయడం అనేది ఫ్యూచర్లో yes I do agree, but for that all the other medicine parts of medicine should have a standardized way of assessment.
Yeah, fine.
Studies, assessment standardize కావాలి. అలోపతిలో అయ్యింది, it's not that allopathy నేను ప్రాక్టీస్ చేస్తున్నా కూడా this is the best అని నేను చెప్పను, but evidence based medicine practice చేయడానికి ప్రస్తుతం it is allopathy.
Okay, జనరల్గా ఏ జబ్బు అయినా తగ్గాలి అంటే ముందు మనకి ఆ సంకల్పం ఉండాలి, ఆ ధైర్యం ఉండాలి అని చెప్తూ ఉంటారు కదా. సో క్యాన్సర్ కేసులో కనుక చూస్తే ఒక పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండడం అనేది క్యాన్సర్ని తగ్గిస్తుంది అనేది ఎంతవరకు నిజం?
I always believe, uh, you know, uh, that uh, mind is is really really strong. Okay, um, you ఇప్పుడు కుంభమేళ నడుస్తుంది, you have seen this Aghori, I mean the మేళాకు వచ్చిన వాళ్ళు ఎవరైతే బాబాస్ ఉన్నారో, నాగసాధువులు, those people they go or they stay in Himalayas almost without any clothes.
నాగసాధువులు అంటారు.
They don't eat much. It is all in the brain. ఎందుకు? Is it physically possible for us? మనం ఎవరన్నా వెళ్ళి అక్కడ ఉండగలుగుతాం అసలు? ఆ ఆక్సిజన్ అంత తక్కువ ఉంటుంది, ఆడ ఉండడానికే మనం సిక్ అయ్యి రెండు రోజులు బయటకు వస్తాం. They stay there just like that.
Yes
It is because of mind power, and that is meditation. See, meditation అనొచ్చు, ఏదనొచ్చు, it is all mind కదా. Their belief in certain things and their mind, and they are totally devoted towards one thing.
yes.
Same thing comes here. If certain things, I'm not saying cure ఉంటుందని నేను చెప్పను, but definitely it helps in fighting that part, that problem.
So క్యాన్సర్కి సంబంధించిన డైట్ విషయంలో చాలా వరకు అనుమానాలు, డౌట్స్ చాలా ఉంటాయి. సో క్రిస్ప్గా అసలు ఏమి తినాలి, ఏం తినొద్దు క్యాన్సర్ గురించి అయితే?
Natural food, ఈ refined food, fast food, oily food, ఈ high fat food and alien food for our society, అంటే westernized food. Every genes has got, అంటే మన ఇప్పుడు as an Indian we cannot digest what Europeans digest or you know what African digest. Our genes are not made for that.
Yes
So మనము మనము ఆ ట్రెండ్ ట్రెండినెస్ కొరకు మనము తెచ్చుకుంటాం అవి. ఇప్పుడు యూరోప్లో it's a very cold countries. Cold countries ఉన్నప్పుడు వాళ్ళకి వాళ్ళది you know fat content in the in the food is higher.
Yes
మనది మనది it's a hot country. మన దగ్గర వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది మన ఫుడ్లో. సో ఈచ్ మన ఫుడ్ హ్యాబిట్స్ what మన పెద్దోళ్ళు పెద్దవాళ్ళు ఏదైతే మనకి డివైస్ చేసి ఉన్నదో, ఒక తరతరాలుగా మనకి ఏదైతే ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయో అవేవో చాలా ఇన్డెప్త్ అనాలిసిస్ చేసుకుని వాళ్ళు చేశారు. So I would advise or I would recommend that we stick to our basics, knowing it
ఒక మాటలో చెప్పాలంటే అల్ట్రా ప్రాసెస్డ్ ఫుడ్కి ప్రాసెస్డ్ ఫుడ్కి దూరంగా ఉండాలి.
correct.
ఇప్పుడు క్యాబేజీ, పసుపు లాంటివి తింటే బా
Yeah definitely. See, పసుపు, అశ్వగంధ ఈ రెండు కాంపోనెంట్స్ మీద యాంటీ కార్సినోజెనిక్ స్టడీస్ చాలా అవుతున్నాయి.
ఓకే
పసుపుని కుర్కుమిన్ అంటాం. సో ఈ కుర్కుమిన్ అండ్ అశ్వగంధ ఈ రెండు which are very commonly available India. మనం మనం వంటలో ప్రతి దాంట్లో పసుపు వేస్తాం. There is a reason for that.
anti inflammatory.
Anti inflammatory, it's anti inflammatory. So these these things have to be followed. చాలు.
Okay, thank you sir.